జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ పోతన మహాకవి బమ్మెర పోతన మహాకవి ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమస్కందంలో ఉన్నాము. ఈరోజు సుభద్ర పరిణయమును పారాయణం చేద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. పరీక్షిత్ మహారాజా, పరమాత్ముడు జగన్నాథుడైన శ్రీకృష్ణుడు చేసే మహిమాన్వితమైన కార్యాలు ఒకటి రెండు కావు, ఎన్నెన్నో ఉన్నాయి అని శుకమహర్షి చెప్పాడు. దానికి పరీక్షిత్తు ఆ శుకయోగిని ఈ విధంగా అడిగాడు. మహానుభావ, అర్జునుడు శ్రీకృష్ణుని సహోదరైన సుభద్రను ఏ విధంగా వివాహం చేసుకున్నాడో తెలియజెప్పండి. ఆ మాటలు విని వ్యాసమహర్షి పుత్రుడైన శుకుడు పరీక్షిత్తును చూసి, మహారాజా, ఇంద్రసుతుడైన అర్జునుడు పూర్వం తీర్థయాత్రలు సేవిద్దామనే తలంపుతో మహోత్సాహంతో తిరుగుతూ తిరుగుతూ ఒకనాడు ప్రభాస తీర్థాన్ని చేరుకున్నాడు. ప్రభాస తీర్థం దగ్గర అర్జునుడు కొంతకాలం ఉండి ప్రశాంతంగా కాలం గడిపాడు. అప్పుడు సుభద్ర మీద అనురాగంతో ఆ కన్యను చూడాలని అనుకున్నాడు. కొందరు యాత్రికుల వల్ల బలరాముడు సుభద్రను కౌరవేశ్వరుడైన దుర్యోధనునికి కట్టబెట్టాలని నిశ్చయించినట్లు తెలుసుకున్నాడు. దానికి తట్టుకోలేక అర్జునుడు ద్వారకకు వెళ్ళి ఎలాగైనా సరే సుభద్రను చూడాలని తొందరపడ్డాడు. సుభద్రను చూడాలని ఉత్కంఠతో బలరామునికి తెలియకూడదనే ఉద్దేశంతో సన్యాసి వేషంలో ద్వారకా నగరం చేరుకున్నాడు అర్జునుడు. త్రిదండి రూపంలో ఉన్న అర్జునుని చూసి ద్వారకావాసులందరూ నిజమైన పరివ్రాజకుడి అనుకొని భక్తితో ప్రతిరోజు శ్రద్ధగా పూజించేవారు. తన మనస్సులోని కోరిక నెరవేరాలనే ఉద్దేశంతో అర్జునుడు ద్వారకలో వర్షాకాలం ముగిసే వరకు త్రిదండిగానే రోజులు గడిపాడు. అర్జునుని కపట రూపాన్ని గుర్తించలేక ఒకనాడు బలరాముడు ఆ సన్యాసిని నిజమైన సన్యాసిగా భావించి పూజించడానికి తన గృహానికి తీసుకువచ్చాడు. బలరాముడు కపట సన్యాసి వేషంలో ఉన్న అర్జునుణ్ణి తన మందిరానికి తీసుకువచ్చి భిక్ష చేయమని ప్రార్థించాడు. తన కోరిక నెరవేరబోతుందన్న కుతూహలంతో అర్జునుడు బలరాముడి ఇంట్లో భిక్షను ఆరగిస్తూ సుభద్ర కోసం అటు ఇటు చూడసాగాడు. అక్కడ మన్మథుని మోహనాస్త్రంలాగా వీరమోహిన అనే విధంగా మసలుతున్న సుభద్ర కనబడటంతో అర్జునుని ప్రేమైక దృష్టి ఆమెపై పడింది. శ్రీకృష్ణుని తరువాత జన్మించిన సుభద్ర అతిలోక సుందరి. ఆ సుందరీమణి సుందర విలాస విభ్రమాలు అర్జునుణ్ణి ఆకట్టుకున్నాయి. ఆమె రూపురేఖలు మనస్సును ఉల్లాసపరుస్తూ ఉండగా అర్జునుడు మన్మథ బాధకు గురైనాడు. మన్మథుడు ప్రయోగిస్తున్న బాణాలకు తట్టుకోలేక ఇంద్రసూనుడు సుభద్రపైన తన మనస్సును లగ్నం చేశాడు.
నిర్మలాత్ముడు, సువిశాల కీర్తిమంతుడు, సుప్రసిద్ధుడు, కాంతా జనమదన రూపుడు, ఇంద్రపుత్రుడు అయిన అర్జునుణ్ణి తరుణి లలామ అయిన సుభద్ర చూసి చూడగానే మన్మథ బాణాలకు గురైంది. సిగ్గుతో మోహంతో కూడిన చూపులతో సుభద్ర మన్మధుని ధాటికి తట్టుకోలేక భీతిల్లింది. సుభద్ర అర్జునులు ఆ విధంగా ఒకరి మీద ఒకరు వలపుకొని మనస్సులో కోరికలు తత్తరపాటు చేస్తూ ఉంటే సహనం కోల్పోయారు. సిగ్గు ఇద్దరినీ వెన్నంటాడుతూ ఉండగా మాటలు రాక మౌనంగా వ్యవహరిస్తున్నారు. అలా ఉండగా ఒక రోజున దేవతా మహోత్సవం తిలకించడానికి సుభద్ర అంతఃపురం నుంచి నగరు బయటకి రావడం తటస్థించింది. అది చూసిన అర్జునుడు శ్రీకృష్ణుడి యొక్క దేవకీ వసుదేవుల యొక్క అనుమతి పొంది సుభద్రను సమీపించాడు. శరత్కాలంలో పండు వెన్నెలలు కురిపించే పౌర్ణమి నాటి రాత్రిలాగా పూర్ణ చంద్ర బింబంలోని లేడికూన భూమిపై దిగి వచ్చి మెరుపు లీనుతుందా అన్నట్లు మబ్బుల గుంప నుండి విడివడి భూమిపై తిరుగుతున్న మెరుపు తీగ వలె ప్రాణవంతమైన బంగారు బొమ్మరీతి సుందర సుకుమార విలాసాలతో సకల సత్కళలు తనలో రూపుదిద్దుకున్నాయన్నట్లు శృంగార రసదేవతలాగా సంచరిస్తున్న సద్గుణరాశి అయిన సుభద్రను అర్జునుడు అనురాగపూర్వకంగా చూశాడు. సుభద్రకు దగ్గరగా వెళ్ళి అర్జునుడు ఆమెను తన రథం పైన పెట్టుకుని పోతూ ఉండగా యాదవ సైనికులు చూసి వెంటనే అర్జునుడితో పోరాడారు. అప్పుడు అర్జునుడు తన పరాక్రమ వైభవాన్ని చూపుతూ గాండీవం నుంచి అనేక బాణాలు గుప్పించి యాదవులను నిర్వీర్యులను చేసి విజయలక్ష్మిని చేపట్టి సుభద్రతో సహా ఖాండవ ప్రస్థపురానికి వెళ్ళాడు. ఆ వార్త బలరాముడి చెవిన పడింది. ప్రళయకాలంలో విజృంభించే అగ్నిహోత్రునిలాగా క్రోధంతో మహోగ్రుడై భీషణాకారంతో అర్జునుడిపై మండిపడ్డాడు. బలరాముని రోష భయంకర ఆకారాన్ని చూసి కృష్ణుడు మొదలైన బంధువులందరూ అతని పాద పద్మాలకు ప్రణమిల్లారు. మెత్తని మాటలతో బలరాముణ్ణి చల్లబరిచారు. తీయని వాక్కులతో ఆయన కోపాన్ని తగ్గించి అనునయించారు. సుభద్రార్జునుల వివాహానికి బలరాముణ్ణి సుముఖుణ్ణి చేశారు. వారి మాటలతో బలరాముడు కూడా సంతృప్తి చెంది క్రోధాన్ని దిగవిడిచాడు. చెల్లెలి పట్ల ప్రేమను కనబరిచాడు. బలరాముడప్పుడు సుభద్ర మీది వాత్సల్యంతో ఆమెకు రథాలను, ఏనుగులను, ఉత్తమ జాతికి చెందిన గుర్రాలను, మణిమయ స్వర్ణ ఆభరణాలను, చీని చీనాంబరాలను, సేవక సమూహాన్ని, దాసదాసీ జనాన్ని అరణంగా పంపాడు. మహారాజా, బలరాముడు కృష్ణుడికి ఇష్టమయ్యే విధంగా సుభద్ర అర్జునులకు సమస్త వస్తు సముదాయాన్ని అరణంగా ఇచ్చి పంపాడు అని శుకుడు చెప్పి ఇంకా ఈ విధంగా అన్నాడు. శ్రీకృష్ణుడు రుచి సమేతుడై మిథిలా నగరమునకు పోవుట.
పరీక్షిత్తు, విదేహ దేశం లోక ప్రసిద్ధి చెందిన దేశం. ఆ దేశంలో భూకాంత ముఖ సౌందర్యం చూసుకునే అద్దమా అనేటట్లు ప్రకాశించే నగరము మిథిలాపురము. ఆ నగరంలో శృతదేవుడని ఒక భూసురోత్తముడు కాపురం ఉండేవాడు. శృతదేవుడు అఖండ విష్ణు భక్తుడు, కామక్రోధాదులు లేనివాడు, నిర్మలమైన చరిత్ర గలవాడు, రాగాదులను విసర్జించినవాడు, పరమశాంత స్వభావి, వేద వేదంగాలు తెలిసినవాడు. అయాచితంగా దొరికింది ఎంత కొంచెమైనప్పటికీ దానిని మేరు పర్వతమంతగా భావించి సంతృప్తి చెందేవాడు. గృహస్థుగా ఆచరించవలసిన సర్వధర్మాలను సముచితంగా ఆచరించే నియమపరుడు. బహుళాశ్వుడనే పేరుగల రాజు మిథిలాపురాన్ని ఆ రోజులలో పరిపాలిస్తూ ఉండేవాడు. బహుళాశ్వుడు కూడా శృతదేవునిలాగా నిర్మలమైన అంతఃకరణంతో ధర్మ మార్గంలో ప్రవర్తించేవాడు. ఏ పని చేసినా ధర్మ విషయం మాత్రం మర్చిపోయేవాడు కాదు. ఆ ఇద్దరి మీద భగవానుడైన శ్రీకృష్ణునికి అపారమైన కరుణ కలిగింది. ప్రసన్నుడైన కృష్ణ పరమాత్మ వారిని చూడాలని వేడుకతో తన రథాన్ని అధిరోహించి బయలుదేరాడు. ఆ పరమాత్మని వెంట నారదుడు, వామదేవుడు, అత్రి, అసితుడు, అరుణుడు, బృహస్పతి, కణ్వుడు, మైత్రేయుడు, చ్యవనుడు మొదలైన మహర్షులందరూ మిథిలకు బయలుదేరారు. నేను కూడా వారితో పాటు బయలుదేరాను. దారిలో ఆయా దేశపు రాజులందరూ కృష్ణుణ్ణి చూడటానికి వచ్చారు. వారిలో అనర్థక, ధన్వ, కురు, జాంగల, వంగమత్స్య, పాంచాల, కుంతి, మధు, కేకేయ, కోసల దేశాధిపతులు రకరకాల వస్తువులను శ్రీకృష్ణునికి కానుకలుగా సమర్పించి సేవించారు. గ్రహాల మధ్య వెలిగే సూర్యుడిలాగా ప్రకాశిస్తూ శ్రీకృష్ణుడు చిరునవ్వులతో కూడిన సుందరవదనంతో రాజులందరి యోగక్షేమాలు కనుక్కున్నాడు. కరుణతో సాదరంగా సంభాషించాడు. ఆ విధంగా ఒక్కొక్క దేశం దాటుకుంటూ విదేహ నగరాన్ని చేరుకున్నాడు. కృష్ణుని రాక విన్న బహుళాశ్వుడు పరమానంద భరితుడై వివిధ పదార్థాలు తీసుకువచ్చి శ్రీకృష్ణునికి కానుకలు సమర్పింపదలిచి శృతదేవుని వెంట తీసుకుని ఆ పరమాత్మునికి ఎదురు వెళ్ళాడు. శ్రీకృష్ణునితో వచ్చిన మునులందరికీ బహుళాశ్వుడు, శృతదేవుడు వినయవంతులై నమస్కరించారు. పవిత్ర చరిత్ర గలవాడు, ఉదార స్వభావి, పాపాలనే పర్వతాలను ఛేదించే ఇంద్రుని వంటివాడు, భక్తులకు శుభాలను ఇచ్చేవాడు, సద్గుణ గరిష్ఠుడు, కమలాక్షుడు, లక్ష్మీనాథుడైన శ్రీకృష్ణుని పాదపద్మాలకు వినమ్రతతో వారిద్దరూ సాష్టాంగ నమస్కారాలు చేశారు. బహుళాశ్వ శృతదేవులిద్దరూ చేతులు జోడించి ఆ పరాత్పరుణ్ణి ప్రార్థించసాగారు. జగన్నాథ, శ్రీకృష్ణ పరమాత్మ, కరుణాసాగర, నీవు నీతో వచ్చిన మునీశ్వరులందరూ దయతో మా ఇంటికి వచ్చి మా గృహాలను పావనం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మేము చేసే పూజలను స్వీకరించవలసిందిగా వేడుకుంటున్నామని చెప్పిన వారి వినయ భాషణకు శ్రీకృష్ణుడు ఆనందించాడు.
కృష్ణుడు వారి కోరికలు తీర్చాలని నిశ్చయించాడు. కాకపోతే బహుళాశ్వ సుతదేవులకు ఒకరి విషయం మరొకరి తెలియకుండా ఏకకాలంలోనే మహర్షులందరినీ తీసుకొని వారిద్దరి మందిరాలకు శ్రీకృష్ణుడు వెళ్ళాడు. శ్రీకృష్ణుణ్ణి ఋషులను చూసిన బహుళాశ్వుడు వారందరినీ బంగారు ఆసనాలపై కూర్చుండచేసి గౌరవించాడు. ఆ మహారాజు అందమైన బంగారు కలశాలలోని వెండి కలశాలలోని జలాలతో వారందరి పాద పద్మాలు కడిగి ఆ పవిత్ర జలాన్ని తన శిరస్సుపై చల్లుకున్నాడు. పట్టపు దేవేరి తలపైన, బంధుజనుల శిరస్సులపైన ఆ పవిత్ర జలాన్ని చల్లి శాస్త్రోక్తంగా పూజనీయులందరినీ అర్చించాడు. మణి భూషణాలను, నూతన వస్త్రాలను, పుష్పమాలికలను, మైపోతులను సమర్పించాడు. భక్తితో ధూపదీపాలిచ్చి నీరాజనాలతో కొలిచాడు. పంచభక్ష పరమాన్నాలతో భుజింపజేశాడు. చక్కగా మగ్గిన పండ్లను ఇచ్చాడు. పచ్చ కర్పూరంతో గుమగుమలాడు తాంబూలాలను సేవింపజేశాడు. ఈ విధంగా సమర్పించి శ్రీకృష్ణునికి మునీంద్రులకు సకల సపర్యలు చేయసాగాడు మిథిలేశ్వరుడైన జనక మహారాజు. జనక రాజైన బహుళాశ్వుడి ఆనందానికి అవధులు లేవు. శ్రీకృష్ణ పరమాత్మను గౌరవించి బహుళాశ్వుడు ఎనలేని భక్తితో ఆ స్వామి పాదాలను తన ఒడిలో పెట్టుకుని మెత్తగా మెల్లగా ఒత్తుతూ ఇలా అన్నాడు. పురుషోత్తమ, నీవు సమస్త జీవుల హృదయాలలో ఉండి వారు చేయు పనులకు అన్నింటికీ సాక్షివై ఉంటావు. నీ భక్తులకు బ్రహ్మ రుద్రాదులు సైతం సాటిరారని నీవంటూ ఉంటావు కదా. అలా నీవు చెప్పిన మాటలు లోక విదితాలు. అది నిజం చేయటానికే ఎప్పుడో ఒక సమయమున నీ పాద పద్మాల మీద ఏదో రవ్వంత భక్తిగల నాపై దయచేసి ప్రేమ గలవాడు అగుట చేత నన్ను అల్పుడు దరిద్రుడని అనుకోకుండా నా గృహమునకు వేంచేశావు. నీ భక్త వాత్సల్యానికి ఇదే నిదర్శనము. నీ పాదసేవలో ఆనందించే మహాత్ములు నీ ధ్యానమును వదలలేరు. ఎల్లప్పుడూ శాంత స్వభావులై ఏ కోరిక లేకుండా నిన్నే ధ్యానిస్తూ, నిన్నే కోలిస్తూ, నిన్నే తలుస్తూ యోగీంద్రులైనారు. నిన్ను తప్ప ఇంకా దేనిని కోరరు. వారి కోరిక ప్రకారంగా వారికి నిన్నే వరంగా ప్రసాదిస్తావని చెప్పి ఇంకా ఇలా అన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ, యదువంశం అనే పాల సముద్రాన్ని ఉప్పొంగజేసే పూర్ణచంద్రుడా, దేవకీ తనయ, సజ్జనుల చేత స్తుతింపబడేవాడా, నారాయణ అచ్యుత పరమపురుష, వేదాలలో తెలియబడేవాడా, భక్తులను రక్షించడంలో సంతుష్టి చెందే మహానుభావ, మాధవ పురుషోత్తమ, యదుసింహ, భక్త రక్షక, తాపస సంస్తుత్య శ్రీకృష్ణ, నా ప్రార్థన ఆలకించి నీవు మహర్షులు నా ఇంటిలో కొన్ని రోజులు ఉండవలసింది. నీ పాదధూళి కనుక నా ఇంట సోకితే నేను పుణ్యాత్ముడను ధన్యుడనవుతాను అని బహుళాశ్వుడు అర్థించేసరికి కమలాక్షుడ శ్రీకృష్ణుడు నిమి కులాన్ని వెలిగింపజేసే ఆ జనక చక్రవర్తి అయిన బహుళాశ్వుణ్ణి కరుణించాడు. పుర ప్రజలందరికీ సకల శుభాలు ప్రసాదిస్తూ మిథిలా నగరంలో కృష్ణుడు కొన్ని దినాలు గడిపాడు. మరి తర్వాతి భాగంలో ఆశ్చర్యంగా ఏకకాలంలో శృతదేవుడు కూడా శ్రీకృష్ణుని మరియు ఋషిపుంగవులను మన అతిథి సత్కారాలతో గౌరవిస్తాడు. ఆ ఘట్టం చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత శృతిగీత మొదలవుతుంది. చాలా శక్తివంతమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.